Srikakulam జిల్లా పొందూరులో తెలుగుదేశం పార్టీలో అంతర్గత విభేదాలు భగ్గుమన్నాయి. pasupu kumkuma కార్యక్రమంలో ఎమ్మెల్యే Kuna Ravi Kumar అనుచరులు, ZPTC Sriramulu నాయుడు వర్గీయుల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. కార్యక్రమానికి తమను ఆహ్వానించలేదంటూ శ్రీరాములు నాయుడు వర్గీయులు ఆందోళనకు దిగారు. దీంతో సభా ప్రాంగణంలో ఉద్రిక్తత నెలకొంది. ఎమ్మెల్యే కూన గత కొంతకాలంగా ఒంటెద్దు పోకడతో వ్యవహరిస్తున్నారంటూ ఆయనకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కార్యక్రమం కోసం ఏర్పాటు చేసిన టెంట్ను, కుర్చీలను ధ్వంసం చేయడంతో ఎమ్మెల్యే కార్యక్రమం నిలిపివేసి అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి, ఈ గొడవకు సంబంధించి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి, పరిస్థితి ఎలా ఉంది?
Thank you Pratibha. ఏదైతే Srikakulam జిల్లా తెలుగుదేశం పార్టీలో ముఖ్యంగా పొందూరు మండలంలో చూసుకున్నట్టయితే కనుక అంతర్గత విభేదాలు తెరపైకి వచ్చినట్టుగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే పొందూరు మండలానికి సంబంధించి లోలుగు గ్రామంలో కూడా ఈ రోజు pasupu kumkuma కార్యక్రమం నిర్వహించేందుకు కూడా అక్కడికి ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే Kuna Ravi Kumar కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే స్థానిక జెడ్పీటీసీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ సర్పంచ్ కూడా ఆహ్వానం అందలేదు, ఆహ్వానం రాలేదని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి జెడ్పీటీసీ వర్గీయులంతా కూడా ఆందోళన చేపట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే గత కొంతకాలంగా Kuna Ravi Kumar అక్కడ ఉన్నటువంటి పొందూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి పొందూరు మండలానికి సంబంధించినటువంటి నాయకులతోటి కొంత దూరంగా ఉంటున్నారు. అదేవిధంగా తమను ఆయన కలుపుకుపోయే పరిస్థితిలో లేదు, ఒంటెద్దు పోకడతో పోతున్నారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ZPTC sriramulu నాయుడు తరఫునటువంటి వర్గీయులు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే pasupu kumkuma కార్యక్రమానికి హాజరైనటువంటి ఎమ్మెల్యే నుండి తమకు ఎటువంటి ఆహ్వానం అందలేదు, కాబట్టి ఈ తమని పిలవకుండా ఈ కార్యక్రమం ఎలా చేపడతారంటూ కూడా సభా ప్రాంగణం దగ్గరకు వచ్చి ఆందోళన దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అటు Kuna Ravi Kumar వర్గీయులకి అలాగే ఇటు జెడ్పీటీసీకి సంబంధించినటువంటి శ్రీరాములు నాయుడు వర్గీయుల మధ్యన కూడా కొంత ఘర్షణ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో అక్కడ కార్యక్రమం చేయడానికి వీలు లేదంటూ కూడా ZPTC sriramulu నాయుడు యొక్క వర్గీయులంతా కూడా అక్కడ టెంట్ ని అదేవిధంగా కుర్చీల్ని కూడా ధ్వంసం చేసినటువంటి పరిస్థితుల్లో అక్కడ ఎమ్మెల్యే కొంతవరకు సర్ది చెప్పేటువంటి ప్రయత్నం చేసినప్పటికీ పూర్తిగా ధ్వంసం చేయడంతో ఎమ్మెల్యే అక్కడి నుంచి కార్యక్రమాన్ని నిలిపివేసి వెళ్లిపోయినటువంటి పరిస్థితి నెలకొందని చెప్పుకోవచ్చు.
Right Satish, thank you.